శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి ఆగస్టు 16 అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్య నివారణ ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గామాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురువుగారి పేరు వచ్చి బాలాజీ రాజు గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9515871931. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశివారు చాలా అందంగా ఉంటారండి. అందంగా ఉండటమే కాకుండా చాలా మంచి గుణాలను కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారిలో చాలా వరకు అందరితో కూడా ప్రేమగా మాట్లాడుతూ ధైర్యంగా ఎక్కువగా ఉంటారన్నమాట. ఉండదు ఉన్నట్లుగా కూడా మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల వీరికి కొంచెం శత్రులు కూడా ఎక్కువగానే ఉంటారండి. అయితే వీరికి యాటిట్యూడ్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. చెప్పింది అస్సలు చేయరు. ఇక వీరికి ఏది చేయాలనిపిస్తే అదే చేస్తారు. వీరి తప్పు లేకపోతే ఎంత పెద్దవారికైనా అస్సలు బయటపడరండి. అలాగే బయటపడరు ఏమి నమ్ముకున్న వాళ్ళ కోసము వీరి ప్రాణమైనా కూడా ఇస్తారు. ఇక జీవితంలో ఏదైనా సాధించాలంటే గొప్ప సంకల్పం కూడా వీరికి నిండుగా ఉంటుందండి. దానికోసము వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. అలాగే వీరు కొందరిని చూసి కూడా బాధపడుతూ కూడా ఉంటారండి. వీరికి జీవితం ఎలా ఉంటుందంటే, ఇక అలాగే ఈ రాశి వారు ఏంటంటే ఎప్పుడు కూడా ఏదో కొత్త కొత్త ఆలోచనలతో మంచి పనులు చేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. అలాగే ఏ పని చేసినా కూడా మంచి లాభాలు వస్తూ ఉంటాయి. వీరికి ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుందండి. అలాగే ఈ రాశి వారికి ఏమిటంటే ఏదైనా కానీ అంటే ఒక కొత్త పనిని ప్రారంభిస్తే తప్పకుండా ఆ పనిలో విజయాన్ని కూడా సాధిస్తారు. అలాగే ఇప్పటి వరకు వీరికి గతంతో పోల్చుకుంటే ఎన్నో కష్టాలు బాధలను అనుభవించిన వారు కూడా ఈ రాశి వారు చాలా ఎక్కువగానే ఉన్నారండి. అలాగే వీరికి ఆవేశం కూడా చాలా ఎక్కువగానే వస్తూ ఉంటుంది. ఆవేశం వచ్చినప్పుడు కూడా ఆ ఆవేశాన్ని కొంచెం వీళ్ళు నిగ్రహించుకునేటువంటి ధైర్యం కూడా వీరికి ఉంటుందన్నమాట. అలాగే వీరి ఆవేశం వల్ల ఒక్కోసారి దైవాన్ని కూడా నిందిస్తూ ఉంటారు. అసలు దైవం అనేది లేదు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నా జీవితం ఎందుకు ఇలా ఉంది అని చెప్పి బాధపడుతూ ఉంటారు. కానీ ఆ దైవం ఎప్పుడు కూడా వీరికి తోడుగా ఉంటుందని చెప్పొచ్చండి. వీరిని ఎప్పుడు కూడా కాపాడుతూ రక్షిస్తూ ఉంటుందని చెప్పొచ్చు. ఇప్పటి వరకు మీరు ఎన్నో సమస్యల నుండి అలాగే ఎన్నో సమాధాల నుండి కూడా మీరు బయటపడిన రోజులు కూడా ఉన్నటువంటి రోజులు కూడా లేకపోలేదు. అయితే అలాగే ఎన్నో ప్రమాదాల నుండి కూడా బయటపడ్డారండి. ఇక ఈ రాశి వారికి పట్టుదల కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఏ పని చేసినా పట్టుదలతో చేసినా కానీ దాన్ని చాలా చక్కగా సమగ్రవంతంగా పూర్తి చేస్తారు. కుటుంబ బరువు బాధ్యతలు కూడా వీరికి ఎక్కువగానే ఉంటాయి. ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి ఆలోచనలు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఏంటంటే అండి, రేపటి రోజున ఒక దేవుడి యొక్క అనుగ్రహం అద్భుతమైన అదృష్టం అనేది వీళ్ళకి కనబడుతుంది. ఆ దేవుడు మీ జీవితంలో ఎన్నో అద్భుతాలను కూడా కురిపించబోతున్నాడు. అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చేలా చేస్తాడండి. ఇక మీరు ఊహించిన ధనలాభాలు కూడా మీకు కలుగుతాయని చెప్పుకోవచ్చు. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది మీకు లభిస్తుంది. అలాగే మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుందండి. రేపటి రోజున మీ యొక్క జీవితంలో జరిగేదానికి మీరైతే నిజంగా ఆశ్చర్యపోతారని కూడా చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీ జీవితంలో కలిగే వింత అయితే మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుందండి. ఆ జీవితం వల్ల మీ జీవితంలో కలిగే రేపటి రోజున జరిగే శుభకార్యములన్నీ కూడా మీ జీవితానికి చాలా వరకు కూడా మేలు చేస్తాయని కూడా చెప్పుకోవచ్చు. రేపటి రోజున కృష్ణాష్టమి ద్వారా మీరు చేయవలసిన కొన్ని పరిహారాలు కూడా చేస్తే మీ జీవితానికి ఎనలేని మార్పు అనేది కూడా వస్తుందండి. మీరు ఖచ్చితంగా చేసి తీరాలి. మరి ఇంతకు ఏం చేయాలని కూడా తెలుసుకుందాము. రేపటి రోజున ఇప్పటి వరకు మీరు పడిన కష్టాల బాధలన్నీ కూడా తొలగిపోతాయండి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. గతంలో పెట్టినటువంటి ఏదైనా పెట్టుబడుల నుండి కూడా మీకు మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీకు మీ కుటుంబంలో మీ వల్ల అందరూ కూడా సంతోషంగా ఉంటారు. అలాగే ఒక దేవుడి యొక్క అనుగ్రహం మీకు చాలా ఆనందంగా ఉంటారు. అదృష్టాన్ని పొందబోతున్నారని చెప్పుకున్నాం కదా. ఆ దేవుడు ఎవరో తెలిస్తే నిజంగా మీరైతే ఆశ్చర్యపోక తప్పదండి. మరి ఇంతకీ ఆ దేవుడు ఎవరు, మీపై ఎందుకు ఆ దేవుడు కరుణా కటాక్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మరి మీరు చేయవలసిన పనులు ఏమిటి, ఆ దేవుడు ఎవరైనా తెలుసుకొని మీరు ఆవరించవలసిన నియమాలు ఇవన్నీ కూడా తెలుసుకోండి. ఎటు రేపు కృష్ణాష్టమి కాబట్టి, ఎందుకంటే ఆ దైవశక్తి అనేది మీకు ఫలానా రాశి వారిపై ఆ దేవుడి కరుణ కటాక్షాలు కురిపిస్తుందంటే నిజంగా మనం ఏ దేవుడిని కొలిచినా కూడా ఒక్కో నక్షత్రాల్లో ఒక్కో తిథి ప్రకారము మనందరి మీద కూడా ఒకే దేవుడు అని, అన్ని దేవుళ్ళు వేరు కదండి, అందరి దేవుళ్ళు ఒకళ్ళే అవుతారు. కర్మస్థానం కాలము కలియుగంలో కృష్ణుడు ఈ విధంగా అవతరించారనమాట. రేపటి రోజున కృష్ణాష్టమి పర్వదినాల సందర్భాన ప్రతి ఒక్కరు కూడా ఈ కృష్ణాష్టమి రోజు ఈ విధంగా ఆచరించి చూడండి. మీ జీవితంలో ఎనలేని మార్పులు అయితే ఖచ్చితంగా కలుగుతాయి. మీరు ఊరుకుండకుండా అంత మంచిది కాదు కదా. మరి ఈ వివరం చెప్పినప్పుడు మనం కూడా చిన్న అంటే ఒక చిన్న దీపం పెట్టడమో, లేదంటే దేవుడి నామస్మరణ చేసుకోవడమో, లేదంటే ఇంట్లో వీలుంటే పూజ చేసుకోవడమో, ధూపదీప నైవేద్యాలు సమర్పించడమో, ఇటువంటివన్నీ కూడా చేయడం వల్ల ఏంటంటే మనకు ఆ దేవుడి యొక్క అనుగ్రహం అనేది, భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మరింత ఎక్కువగా ఉండేందుకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి తెలిసిన తర్వాత కూడా పట్టి పట్టినటువంటి వల్ల మనకి ఏమి వచ్చేటువంటి అవకాశాలు అయితే రాని అదృష్టం కానీ మనం జాలి పడించుకున్న వాళ్ళం అవుతామండి. అదే ముందుగా మనకి ఏదైనా ఒక దైవం యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉందని చెప్పి తెలుసుకున్నప్పుడు వెంటనే ఎవరో ఒకరి ద్వారా తెలిసినప్పుడు మనం ఏంటంటే మనం పెద్ద హంగు ఆర్భటాతో పూజ చేయవలసిన అవసరం అయితే ఏమీ లేదండి. చక్కగా ఏంటంటే మనకు ఉన్నంతలోనే మనం ఏదో ఒకటి దైవనామస్మరణం చేసుకోవడము, లేదంటే ఉన్నంతలోనే మనం చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకోవడము, దీపం పెట్టుకోవడం చాలా చాలా అద్భుతంగా మనకు మంచి లాభాలు తెచ్చిపెట్టే విధంగా మన జీవితం అయితే మారిపోతుంది. మనకు వచ్చినటువంటి ఆటంకాలు కూడా తొలగిపోతాయి. అయితే మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక రేపటి రోజున మీకు కొంచెం అనుకూలంగాను కొంచెం ప్రతికూలంగాను ఉందని చెప్పుకోవచ్చు. విద్యారంగానికి సంబంధించిన వారికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది రేపటి రోజున. అలాగే వైద్యపరంగా సాంకేతిక పరంగా కూడా చాలా మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే సాంకేతిక రంగాల వారికి కూడా, కళాత్మక సాంకేతిక రంగాల వారికి కూడా రేపటి రోజున మంచి పాజిటివ్ రిజల్ట్స్ అయితే కనిపిస్తున్నాయండి. అలాగే రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు అనుకున్నటువంటి పనులు సక్రమంగా సజావుగా సాగేలాగా మీరు మీ పనిలో డిపెండ్ అయి ఉంటారు. అలాగే సకాలంలో మీరు రేపటి రోజున మీ పనిని మీరు పూర్తి చేస్తారు. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పనిని కూడా సర్దపెట్టి చక్కగా రేపటి రోజున పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. అలాగే కుటుంబ పరంగా ఉన్నటువంటి ఆర్థికపరమైన సమస్యలు కూడా ఒక కొలిక్కి అయితే వస్తాయండి. కుటుంబ పరంగా కూడా మీరు ఎదుర్కొన్న ప్రతి సమస్య కూడా రేపటి రోజున మీకు మంచి ఏదో విధంగా మంచి లాభాలు రావడం వల్ల కాస్త మీరు రిలాక్స్ అవడానికి ఉపయోగపడుతుంది. అలాగే మీలో ఉన్నటువంటి ఒత్తిడిని అధికంగా పెంచుకోనేందుకు ఆలోచనలు ఎక్కువగా ఉంటే మిమ్మల్ని పాడు చేసే విధంగా కొన్ని ఆలోచనలు అయితే మీకు ఎక్కువగా ఉంటున్నాయి. కాబట్టి ఆలోచనలు పక్కన పెట్టి మనసును కొంచెం నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకునేందుకు యోగా లాంటివి చేసుకోవడము, లేదంటే ఇంట్లో దీపరాన్ని చేసుకోవడము, దైవ నామస్మరణ చేసుకోవడము, ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం, ఇటువంటివన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి. కాబట్టి ఎక్కువగా ఏ పనైనా కానివ్వండి, మనకు జరిగింది జరగలేదు అనవసరం అండి. మనకి ఏదైనా కానీ రాసి పెట్టుంటే మన వరకు వచ్చేస్తుంది. కాబట్టి మనం ఎక్కువగా ఆలోచించడం వల్ల మనకి ఏది కూడా అయ్యో ఇది ఇవ్వలేదే అవ్వలేదే అని చెప్పి మనం ఎక్కువగా నిరాశకు గురవుతున్నాం అనుకోండి, దానివల్ల మన ఆరోగ్యం కూడా పాడైపోతుంది. కాకుండా మనకు అదే ధ్యాస మీద ఉండటం వల్ల మన ఆలోచనలన్నీ కూడా పూర్తిగా మారిపోతాయి. కాబట్టి మనం కంట్రోల్గా మన ఆలోచనలు అనేవి పెట్టుకోగలిగితే మనకు మనశ్శాంతి కూడా అప్పుడే ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఆ పనిని పక్కన పెట్టేసి ఆ పని ఎందుకు జరుగుతుందా లేదా అని చెప్పేసి దాని మీద ఏకాగ్రత చూపించండి. కానీ అనవసరంగా ఆలోచనలు చేసుకోకండి. ఈ రోజు అవ్వలేదు అవ్వలేదని అనుకుంటే అవ్వదండి. ఏదైనా కానీ చేస్తూ ఉండటం వల్ల ఏంటంటే ఏదో ఒక రోజు అయితే కాకపోయినా కొంచెం ఆలస్యమైన మంచి గమ్యానికైతే భగవంతుడు మనల్ని దారి చూపిస్తాడు. ఏ కష్టం కూడా ఈ భూమి మీద చేసినటువంటి కష్టం కానీ మంచి పని కానీ వృధా పోవండి. కాబట్టి మనం ఏదైనా ఒక మంచి పని చేసినా అది మరలా తిరిగి మనం ఏదో ఒక విధంగా ప్రతిఫలం అనేది మనకు తప్పకుండా వస్తుంది. అంతేవిధంగా ఏదైనా చెడు కర్మ చేసినా కూడా అంతేనండి. ఎందుకంటే పూర్వజన్మ కొన్ని చెడు కర్మలు తెలిసి లేనటువంటి పాపపుణ్యాలు ఇటువంటివన్నీ కూడా మనం ఈ జన్మలో అనుభవించడం వల్ల కొన్ని తారసపడుతూ జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఏంటంటే మనం ఇప్పుడు ఏంటంటే అంతా మారిపోయిందండి. ఈ జన్మలో అనుభవించవలసిన పాపం ఈ జన్మలో అనుభవిస్తున్నాము. అలా ఏ కష్టం చూసి అంటే మనం ఒకరి కష్టం తలపెడితే ఆ కష్టం మనకి ఏదో ఒక విధంగా ఆటోమేటిక్గా ఎదురుపడ్డము, లేదా మంచి చేస్తే మంచి జరగడం, ఇలాంటివన్నీ మాట. కాబట్టి రేపటి రోజున మీకు మీరు చేసినటువంటి మంచి పనులు ఉంటాయి కదా, ఏదో ఒక సందర్భంలో మీరు ఎవరో ఒకరు సహాయం చేయడమో, లేదంటే ఒక మాట సహాయం కానీ ఇట్లా ఏదో విధంగా చేసినటువంటి సహాయం మిమ్మల్ని ఎత్తుక్కుంటూ మీకు ఏదో విధంగా ఉపయోగపడే విధంగా అయితే ఒక మంచి సహాయం అయితే ఏదో వ్యక్తి ద్వారా మీకు అందేలా ఇలాగా ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మీ మీద ఒక దైవం యొక్క అనుగ్రహం అని చెప్పాం కదండి. రేపేటు కృష్ణాష్టమి కాబట్టి కృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం అనేది మీకు ఎక్కువగా కలగబోతుంది. కృష్ణ పరమాత్మని మీరు ఆరాధించండి. అలాగే రేపటి రోజున ఆయన నామస్మరణ చేసుకున్న ఇంట్లో దీపదీపాలు పెట్టుకొని వెన్న నైవేద్యంగా పెట్టండి. ప్రతి కోరిక కూడా మీకు తీరుతుందండి. మీకు సోమవారం శనివారం బాగా కలిసి వస్తుంది. ఇటువంటి రోజుల్లో కూడా మీరు ఎక్కువ పూజించుకోండి. ఇంట్లో నిమ్మకాయల మాల ఉంటే అమ్మవారికి సమర్పించండి. గుళ్ళైనా సరే అమ్మవారికి సమర్పించడము, లేదంటే రేపొద్దున కృష్ణ పరమాత్మకు వెన్న సమర్పించడం ద్వారా మీ కోరికలు అనేవి తీరుతాయండి. ఏ అనుగ్రహం అనేది మీపై సంపూర్ణంగా కూడా ఉంటుంది. అంతేకాకుండా మీరు ఆ స్వామికి సంబంధించినటువంటి అష్టోత్తరాలు ఇటువంటివన్నీ కూడా చదువుకోండి. రేపటి రోజున మీరు చాలా వరకు కూడా కృష్ణ పరమాత్మ యొక్క లీలల గురించి, రుక్మిణి కళ్యాణం గురించి పఠనం చేయండి. తద్వారా మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. నిజంగా మనం ఏర్పరచుకునే నమ్మకం అంత బలంగా ఉంటుందండి. ఒక మనిషి మీద ఏర్పరచుకునేటువంటి నమ్మకం కంటే కూడా భగవంతుడి మీద మనం ఏర్పరచుకునేటువంటి నమ్మకం అనేది మనకు ఎక్కువ రెట్లు అనేది లాభాలను కానీ, లేదంటే మనసును కానీ, అంటే ఒక మనకు ఇచ్చినటువంటి ఈ యొక్క భగవంతుడి ఇచ్చినటువంటి సమయం కానీ ఏది వృధా కాకుండా మనం చేసినటువంటి ప్రతి పని కూడా దైవం పాదాల వద్ద ఉంచేసి మన పనిని మనం ధర్మబద్ధంగా ఏ రోజైతే మనం చేసుకుంటామో అప్పుడు మనకు వచ్చినటువంటి అవకాశాలన్నీ కూడా అంతే చక్కగా ఉంటాయన్నమాట. ఈరోజు ఒక అవకాశం వచ్చింది, పోతే పోనివ్వండి, తర్వాత మంచి అవకాశాలు భగవంతుడు సృష్టించి వారు మన కోసం ఇస్తాడు. ఎందుకంటే మనం చేసినటువంటి పనులు మంచి అయ్యి మనం ధర్మ మార్గంలో నడుచుకుంటూ ఉన్నప్పుడు భగవంతుడి యొక్క సహకారం ప్రతి ఒక్కరు కూడా లభిస్తుందండి. కాబట్టి ఈ విధంగా అయితే రేపటి రోజున మీకు అన్నీ కూడా అనుకూలంగా కనిపిస్తున్నాయి. కొంతమేర ప్రతికూలంగా ఉంటే ఇంట్లో కుటుంబ పరంగా కూడా ఆర్థికపరమైన సమస్యలు ఒక కొలిక్కి అయితే వస్తాయి. కానీ కొంచెం చిన్నపాటి అనారోగ్య సమస్యలు పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ అనారోగ్య దెబ్బతినడం కానీ, లేదంటే ఏదైనా మీకు ప్రయాణాల్లో కొంచెం అవకతవకలు కొంచెం చిన్న చిన్న అంటే ఏదైనా మీరు తెలుసుకోకుండా, ఎటు వ్యక్తులను తెలుసుకోకుండా మీరు ప్రయాణం త్యాగించినప్పుడు అనవసరంగా ఆలోచనలు గురి కాకుండా ఇటువంటివి జరగకుండా చూసుకోండి. ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం రేపటి రోజు జాగ్రత్తగా ఉండండి. అలాగే మధ్యవర్తిత్వం వల్ల కూడా అంటే షూరిటీ సంతకాలు లాంటివి ఎవరికైనా మధ్యవర్తిత్వం ఉండి డబ్బులు ఇచ్చేటువంటి సిచ్యువేషన్స్ మీ మీదకు తెచ్చుకోకండి. ఇటువంటి వాటిల్లో కూడా ఇరుక్కొని మీకు అనవసరంగా తలనొప్పులు మీకు మీరే తెచ్చుకోకండి. నమ్మండి కానీ అంత ఎక్కువగా నమ్మకండి. మరి తెలిసినా కానీ వృశ్చిక రాశి వారి జాతక ఫలితాలు తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.